నేను కేకే Mishra, perspectives In Educationలో వైదిక శిక్ష గురించి పార్ట్ టూ క్వశ్చనర్, రైట్. प्रारंभिक वैदिक काल में उच्च शिक्षा कहाँ दी जाती थी? హైయర్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఇచ్చేవారు? దీని జవాబు గురుకులంలో. ప్రాథమిక శిక్ష ఇంటి దగ్గర ఉండేది, ఉచ్చ శిక్ష గురుకులాల్లో. उत्तर वैदिक काल में कुछ प्रमुख उच्च शिक्षा केंद्रों के नाम बताइए. ఆ కాలం నాటి ప్రముఖ విద్యా కేంద్రాలు ఏంటేంటి? దీని జవాబు కన్నౌజ్ కన్యాకుబ్జ్, నాసిక్ మహారాష్ట్రలో, పాటలీపుత్ర యా పాట్నా బీహార్లో, కర్ణాటక మరియు మిథిల దర్భంగా ప్రాంతాల్లో ఉన్నటువంటి నలంద. నెక్స్ట్, वैदिक काल में छात्र शरीर के ऊपरी भाग के वस्त्र के रूप में क्या पहनते थे? పై భాగంలో ఏది ధరించేవారు అనేది దీని జవాబు, దీని ఆన్సర్. ఆన్సర్ చూడండి, మృగ చర్మ, హిరణకి ఖాల్, లేడీ యొక్క చర్మాన్ని, జింక చర్మాన్ని ధరించేవారు. బ్రాహ్మణ छात्र किस प्रकार के हिरण की खाल पहनते थे? కాలే హిరణ్ की खाल, నల్లటి జింక, కృష్ణ జింక. క్షత్రియ छात्र किस प्रकार के हिरण की खाल पहनते थे? క్షత్రియులు ధబ్బేదార్ హిరణ్కి చుక్కల లేడి యొక్క దీన్ని ధరించేవారు. వైశ్య छात्र किस जानवर की खाल का उपयोग करते थे? బకరే की खाल का. యూనిఫామ్స్ ఉండేవి కాదు. యూనిఫామ్స్ బదులుగా అంటే వైదిక శిక్ష ఒకలా ఉండేది, క్షత్రియ విద్యార్థికి కావాల్సిన శిక్ష ఒకలా ఉండేది, వ్యాపారానికి కావలసిన ఎడ్యుకేషన్ ఒకలా ఉండేది. వాళ్ళని వాళ్ళు ఏ కోర్సులో చేరేందుకు వచ్చారనేది ఐడెంటిఫై చేసే చేసేందుకు ఎలాగైతే ఏ సెక్షన్కి ఒక uniform, B section uniform, C section uniform లాగా ఎలాగైతే ఇంజనీరింగ్ కాలేజెస్లో ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి, థర్డ్ ఇయర్కి వేరుగా ఉంటుంది, లేదా మెకానికల్ వాళ్ళకి వేరే యూనిఫామ్, సివిల్ వాళ్ళకి వేరే యూనిఫామ్ ఎలా ఉంటుందో అలాగా వాళ్ళు ఏ పర్పస్ మీద అయితే ఎడ్యుకేషన్కి వచ్చారో దాని ప్రకారంగా వాళ్ళకి యూనిఫామ్స్ ఇచ్చేవారు. నెక్స్ట్, छात्र अपने दैनिक भिक्षाटन के लिए वस्त्रों के अलावा और क्या धारण करते थे? భిక్షాటనకు వెళ్ళేటప్పుడు దేనిని ధరించేవారు? దీని జవాబు ఏక చడి, ఒక కర్రని మాత్రం తీసుకుని వెళ్ళేవారు. ఎందుకంటే పొదల్లోంచి ముళ్ళ కంపల్లోంచి వెళ్ళాలి, సో చిన్న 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 జంతువుల నుంచి రక్షణగా కూడా కర్ర పనికొస్తుంది కాబట్టి. గురుకుల్ మే రహనే వాలే ఛాత్రోं की జీవికా కైసే చల్తీ థీ? వారి యొక్క జీవికోపార్జన ఎలా జరిగేది? దీని జవాబు భిక్షా మాంగ్ కర్ అప్నా జీవన్ యాపన్ కర్తే थे, భిక్షాటన ద్వారా. ఎవరైనా సరే ఎవరైనా సరే రాజు కొడుకైనా సరే అక్కడ భిక్షాటనకు వెళ్ళాల్సిందే. वैदिक काल में छात्रों की वेशभूषा के सामान्यतः क्या कहा जाता था? వారు వేసుకున్న యూనిఫామ్ని ఏమనేవారు? మేఖల. ఏమంటారండి? మేఖల. బ్రాహ్మణ్కి వేషభూష కా క్యా కహా జాతా థా? బ్రాహ్మడు ధరించిన వేషభూషణ ఏమనేవారు? ముంజ్. ముంజ్. క్షత్రియకి వేషభూషకు క్యా కహా జాతా థా? క్షత్రియుడు వేసిన ధరించినటువంటి యూనిఫామ్ని ఏమనేవారు? తాంత్. తాంత్.
శిక్ష కా మాధ్యమ కౌన్ సి భాష థీ? ఆల్రెడీ చెప్పుకున్నదే ఇది. దీని ఆన్సర్ సంస్కృత భాష. ఆర్కే मुखर्जी के अनुसार प्राचीनतम वैदिक काल से ही भारतीय साहित्य किससे प्रभावित दिखता है? ప్రాచీన కాలంలో దేంతో ప్రభావితమైంది? పూర్ణతర ధర్మ సే ప్రభావిత్. ధర్మాధర్మాల విచక్షణ కలిగితేనే మంచి వ్యక్తిగా మారుతాడు కాబట్టి ధర్మ ధర్మం. వైదిక కాల్ के పాఠ్యక్రమ వేదాంగం के అంతర్గత క్యా క్యా ఆతే थे? వేదములు వాటిని గురించి చెప్పేవి వేదాంగాలు ఏంటంటే చెప్పేవారు. శిక్ష, కల్పములు, వ్యాకరణములు, జ్యోతిష్యము, ఛందస్సు మరియు నిరుక్తాలు. वेदों और वेदांगों के अलावा पाठ्यक्रम में किन ग्रंथों का ज्ञान दिया जाता था? వేదాలు వేదాంగాలు కాక ఇంకా ఏంటి ఇచ్చేవారు? బ్రాహ్మణకాలు, ఉపనిషత్తులు ఇచ్చేవారు. బ్రాహ్మణకములు అంటే బ్రాహ్మణులు బ్రాహ్మణులు చదివేదని కాదు, బ్రహ్మత్వాన్ని అంటే జ్ఞానమునిచ్చేదాన్ని బ్రహ్మ అంటారు. ఉపనిషత్తులు అంటే వేదముల యొక్క సారాన్ని ఉపనిషత్తులు అని చెప్పి అంటారు. वैदिक काल में शिक्षण की विधि प्रमुख रूप से कैसी थी? దీని జవాబు मौखिक। मौखिक शिक्षण विधि में छात्र ज्ञान को कैसे ग्रहण करते थे? దీని జవాబు కంఠస్థ పద్ధతి के द्वारा। वैदिक शिक्षण विधियों में वाद विवाद और शास्त्रार्थ विधि भी शामिल थी। దాన్ని ఏమంటారండి? ప్రశ్నోత్తరములు. శాస్త్రార్థనే ప్రశ్నోత్తర को कहते हैं। किस विधि में आचार्य छात्रों को कहानी सुनकर सुनाकर संबंधित प्रश्न पूछते थे? కథ చెప్పి దాని యొక్క జవాబులు దేంట్లో అడిగేవారు? కహానీ విధి. अंतिम प्रश्न सामान्यतः क्या होता था? ఆఖరి ప్రశ్న ఏమై ఉండేది? साधारणतः आपको क्या शिक्षा मिलती है? उत्तर वैदिक काल में तर्कशास्त्र जैसे विषयों के लिए किस विधि का विकास हुआ? తర్కశాస్త్రాన్ని చెప్పేందుకు దేన్ని వాడేవారు? తర్క విధి. వైదిక కాల్ में గురు నయా పాఠ కబ్ పढ़ाता था? కొత్త పాఠం చెప్పాలంటే ఏం చేసేవారు? మీకు తెలిసే ఉంటుంది. జబ్ ఛాత్ర పహలే పढ़ाए గए పాఠ को పూరి తరహ సే తయారు కర్లే. మొదటి పాఠం పూర్తిగా చదువుకున్న తర్వాతే, వచ్చిన తర్వాతే, ఎలాగైతే వీడియో గేమ్లో ఒక లెవెల్ అయిన తర్వాతే రెండో గేమ్కి వెళ్ళగలం, అలాగా. వైదిక కాలం మే పరీక్ష కైసి లీ జాతి థీ? పరీక్ష ఎలా చెప్పేవారు, ఎలా ఎలా పెట్టేవారు? విద్వానోं के సభీ ఉపస్థిत किया जाता था और విద్వాన్ उससे ప్రశ్న పూछते थे. అంటే ఓరల్ వైవా వాయిస్ ఉండేది, అందరినీ పిలిచి పెద్ద పెద్ద విద్వాంసులు వచ్చేవారు, దాని మీద ప్రశ్నలు అడిగేవారు. క్యా సఫల్ छात्रों को कोई प्रमाण पत्र दिया जाता था? ఏదైనా సర్టిఫికేట్ ఆఫ్ పాసింగ్ ఇచ్చేవారా? నహి, ఉనికి యోగ్యత హి ఉనకా ప్రమాణ పత్ర థీ. అక్కడి నుంచి వస్తే చాలు పరీక్షల ద్వారానే. बारह वर्षीय पाठ्यक्रम एक वेद का ज्ञाता पूर्ण पढ़ने वाला क्या उपाधि दी जाती थी? పన్నెండు సంవత్సరముల పాటు ఒక వేదం చదివేవారు. మొదట ఋగ్వేదంతో స్టార్ట్ చేసేవారు. ఆ విధంగా పన్నెండు సంవత్సరాల తర్వాత ఒక వేదం నేర్చుకున్న తర్వాత వాళ్ళని ఏమనేవారు? వారిని స్నాతక్ అనేవారు. దాని తర్వాత चौबीस वर्षीय पाठ्यक्रम दो वेदों के ज्ञाता పూర్ణ करने वाले को क्या ఉపాధి दी जाती थी? రెండు వేదాలు చదివితే అతన్ని ఏమనేవారు? అతన్ని వసు అనేవారు.
ఛత్తీస్ వర్షీయ పాఠ్యక్రమం మూడు వేదాలు చదివితే అతన్ని ఏమనేవారు? రుద్ర. మరియు నలభై ఎనిమిది సంవత్సరాల పాటు నాలుగు వేదాలని చదివి పూర్ణ రూపంలో జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తిని ఏమనేవారు? ఆదిత్య. వైదిక కాల్ మే స్త్రీయోं की शिक्षा की क्या स्थिति थी? స్త్రీలకు చదువు ఉండేదా? స్త్రీయోं को శిక్ష కే సమాన్ అవసర్ ప్రాప్త థే. ఇది గమనించాల్సిన విషయం. స్త్రీ శిక్ష అప్పటి నుంచి ఉంది. మైత్రేయి, గర్గి, చాముండి మొదలైన వారందరూ కూడా గురుకులాలకు వెళ్ళి అభ్యసనం చేసిన వాళ్ళే. అదేవిధంగా మండనమిశ్రుడి భార్య అయినటువంటి మండనమిశ్రుడి భార్య కూడా శంకరాచార్యుని ప్రశ్నించడంలో ఆ పండితుల్లో కూర్చుంటుంది. కాబట్టి వారు కూడా అప్పట్లో చదువుకునేవారు. రైట్. వైదిక కాలం में స్త్రీయోं को किस అనుసార్ శిక్ష ప్రదాన్ की जाती थी? వారికి ఎటువంటి చదువుని ఇచ్చేవారు అంటే उन्हें వర్ణ అనుసార్ శిక్ష ప్రదాన్ की जाती थी. ठीक है, thank you. Next టాపిక్తో మీకు మళ్ళీ కలుస్తాను. దీన్ని ఒకసారి రివైజ్ చేయండి.